గ్యారెంటీ, వారంటీ అంటే ఏమిటి? ఈ రెండు పదాలకు మధ్య తేడా ఏంటి అనేది మనం ఈ వీడియోలో చూద్దాము. గ్యారెంటీ, వారంటీ మధ్య తేడా ఏంటో తెలుసా? తెలిస్తే షాపింగ్ చేస్తున్నప్పుడు ఇలా జాగ్రత్త పడవచ్చు. ఏదైనా ఖరీదైన వస్తువులను కొనుగోలు చేసినప్పుడు దానికి గ్యారెంటీ, వారంటీ ఉందా అని తరచూ అడుగుతూ ఉంటాం. అయితే గ్యారెంటీ, వారంటీ రెండు ఒకటేనని చాలామంది అనుకుంటారు. కానీ అందులో నిజమేంటో చాలామందికి తెలియదు. అయితే గ్యారెంటీ, వారంటీకి మధ్య తేడా ఏంటో ఇక్కడ తెలుసుకుందాము. మీరు ఏదైనా వస్తువు కొనడానికి షాప్కి లేదా షోరూమ్కి వెళ్ళి ఖరీదైన వస్తువు కొనుగోలు చేస్తున్నప్పుడల్లా దాన్ని గ్యారెంటీ, వారంటీ గురించి తప్పకుండా అడిగి తెలుసుకుంటారు. మార్కెట్ నుంచి కంపెనీ వస్తువులను కొనుగోలు చేసినప్పుడల్లా కంపెనీ ఆ ఉత్పత్తిపై నిర్దిష్ట సమయం వరకు మాకు గ్యారెంటీ లేదా వారంటీ ఇస్తుంది. అయినప్పటికీ గ్యారెంటీ లేదా వారంటీ ఉత్పత్తులు కొంచెం ఖరీదైనవి. కానీ వాటి విశ్వసనీయత తెలుసుకోవడం చాలా మంచిది. గ్యారెంటీ, వారంటీ రెండు వేరు వేరు విషయాలు. వాటి మధ్య తేడా తెలియక రెండు ఒకటేనని భావించేవారు మనలో చాలామంది ఉన్నారు. అదే సమయంలో వారి తేడా తెలిసిన కొందరు వ్యక్తులు కూడా ఉన్నారు. కానీ వారు తమ నిబంధనలేంటో తెలియని అయోమయంలో ఉన్నారు. ఈరోజు ఈ వీడియో ద్వారా వాటి మధ్య వ్యత్యాసాన్ని మనం ఇక్కడ తెలుసుకుందాము. వారంటీ అంటే ఏమిటి? మనం షాప్ నుంచి ఏదైనా వస్తువు కొనుగోలు చేసినప్పుడల్లా ఆ వస్తువుకు కొంతకాలం పాటు వారంటీ ఉందని దుకాణదారుడు చెబితే కొనేవాళ్ళు అంటే కస్టమర్స్కు నిర్దిష్ట కాలానికి ఒక సర్టెన్ టైం పీరియడ్ వరకు ఒక గ్యారంటీ ఇస్తున్నాడని అర్థం. పేర్కొన్న సమయంలో ఏదైతే మెన్షన్ చేసిన టైం ఉంటుందో ఏదైనా లోపం ఉంటే అప్పుడు విక్రేత లేదా ఆ కంపెనీ వస్తువులను ఉచితంగా మరమ్మతులు చేస్తారు. దీని ప్రయోజనాన్ని పొందడానికి మీరు ఆ వస్తువు కోసం ధృవీకరించబడిన బిల్లును కలిగి ఉండడం అనేది అవసరం. ఉదాహరణకు మీరు వాషింగ్ మెషిన్ లేదా ఇతర ఎలక్ట్రానిక్ వస్తువులను కొనుగోలు చేశారని అనుకుందాం. దీనిపై మీకు ఒక సంవత్సరం వారంటీ ఇవ్వబడింది. మీరు ఆ వారంటీ ప్రయోజనాన్ని పొందుతారు. వాషింగ్ మెషిన్ లేదా వారంటీ ఇచ్చిన ఏదైనా వస్తువు ఒక సంవత్సరం లోపు ఏదైనా లోపం ఉంటే డబ్బు చెల్లించకుండా మీరు దానిని మరమ్మత్తు చేయవచ్చు ఆ దుకాణదారుడు లేదా కంపెనీ ద్వారా. కానీ దానికోసం మీరు దాన్ని ధృవీకరించబడిన బిల్లు లేదా ఇచ్చిన వారంటీ కార్డును కలిగి ఉండాలి. అందుకే వారంటీ వస్తువులకు కొనుగోలు చేస్తున్నప్పుడు ఖచ్చితంగా బిల్లు మీ వారంటీ కార్డును తీసుకొని వాటిని సురక్షితంగా ఉంచండి. హామీ అంటే ఏంటి? విక్రేత లేదా కంపెనీ కొనుగోలు చేసిన వస్తువులపై కస్టమర్కు ఒక సంవత్సరం గ్యారెంటీ ఇచ్చినట్లయితే, ఆ సమయంలో వస్తువులు దెబ్బతిన్నట్లయితే కస్టమర్ కొత్త రీప్లేస్మెంట్ను పొందవచ్చు. ఇందులో కూడా నిర్జిత గడువులో మాత్రమే ఈ పని జరుగుతుంది. ఇది కాకుండా కస్టమర్ తప్పనిసరిగా ఆ వస్తువు యొక్క ధృవీకరించబడిన బిల్లు లేదా హామీ కార్డును కలిగి ఉండాలి. మీకు గనుక ఈ వీడియోలో ఉన్న ఇన్ఫర్మేషన్ నచ్చినట్లయితే మన ఛానల్కి లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే కనిపిస్తున్న బెల్ ఐకాన్ని ఆన్లో పెట్టుకోండి.